I'm a manifestation coach and a conscious leadership coach. I help people turn their dreams into reality. ఎలాంటి జీవితం బతకాలన్నా వాళ్ళకి కావలసిందంతా యూనివర్స్‌లో ఉంది. మనకి ఏది కూడా బయట లేదు. మన లోపలే ఉంటుంది. ఏముంటుంది మన లోపల అంటే మన థాట్స్, ఫీలింగ్స్, ఎమోషన్స్ అనేది మన లైఫ్‌ని క్రియేట్ చేస్తుంది. సో, మనకొక మంచి జీవితం కావాలంటే మంచి బుక్స్ చదవండి. One of the book I suggest is Science of Getting Rich by Wallace D. Wattles. It's a wonderful book. ఆ బుక్‌లో ఏం చెప్తారంటే యూనివర్స్‌లో ఎక్కడా కూడా కొరత అనేది లేదు. మీకు ఏది కావాలంటే అది యూనివర్స్ మీకు ఇస్తుంది. కానీ యూనివర్స్‌ని ఎలాగ అడగాల అనేది మటుకు మనకి తెలీదు. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి మనం ప్రోగ్రామ్ అయ్యాము. ఎలాగా అంటే మన పేరెంట్స్ వల్ల, టీచర్స్ వల్ల, స్కూల్స్ వల్ల, తర్వాత మన సొసైటీ వల్ల. ఏం నేర్పించారంటే సొసైటీ ఫర్ ఎగ్జాంపుల్ మనీ విషయంలో డబ్బులు అంత ఈజీ కాదు. డబ్బులు చాలా కష్టపడితే గానీ డబ్బులు రావు. డబ్బులు మన చెట్లకు కాయవు. డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. ఇవన్నీ మనకి అవి వాటిని ఏమంటారంటే బిలీఫ్స్ అంటాం. ఈ బిలీఫ్స్ అనేది ఎవరో చెప్పిన మాట మనలో అలాగా నాటుకుపోయింది. కానీ ఇది కరెక్ట్ కాదు. మనకి ఎలాంటి లైఫ్ కావాలన్నా, సో మీరు ఒక అంబానీ అవ్వాలంటే మీరు అవ్వచ్చు. మీరు ఒక పిఎం అవ్వాలంటే మీరు అవ్వచ్చు. మీరు ఒక సైంటిస్ట్ అవ్వాలంటే అవ్వచ్చు. మీకు ఏది కావాలో క్వాంటమ్ ఎనర్జీ ఫీల్డ్ అంటాం. అంటే మన చుట్టూ ఉన్నది ఒక ఫీల్డ్ ఆఫ్ ఎనర్జీ. ఈ ఎనర్జీలో there is every possibility అన్నమాట. మీరు ఒక ధనవంతుడు అవ్వచ్చు, ఒక పేదవాడు అవ్వచ్చు, లేదంటే మీరు ఒక టీచర్ అవ్వచ్చు, ఒక సైంటిస్ట్, ఎవ్రీ పాసిబిలిటీ ఉంటుంది. కానీ మనం ఎందుకు అవ్వట్లేదు? మనం ఎందుకు అంబానీ అంత రిచ్ అవ్వట్లేదు అంటే మనము అంతగా ఆలోచించట్లేదు. మన థింకింగ్ అంత పెద్దగా లేదనమాట. ఎందుకు లేదు అని మళ్ళా మనం చూసుకుంటే ఇవన్నీ మనకి చిన్నప్పటి నుంచి నేర్పించారు. మనము ఎక్కువ ఆశపడకూడదు, డబ్బులు ఎక్కువ ఎవరిని అడగకూడదు, నువ్వు ఎక్కువ ఆశపడితే డబ్బులు రావు, ఇలాంటివన్నీ మనకి నేర్పించుంటారు కదా. దీనివల్ల మనం ఏంటంటే స్కేర్సిటీ మైండ్ సెట్ అనేది డెవలప్ అయింది. ఎప్పుడు చూసినా భయం, భయంతోనే చాలా లైఫ్ మనము జీవిస్తున్నాము కదా. పొద్దున్న లేస్తూనే భయం, ఇదేమవుతుందో అదేమవుతుందో, రైట్? లేదంటే ఎవరో చేయమంటారో, లేదంటే ఏ బిల్లు వస్తుందో ఈరోజు. కానీ ఈ భయం వల్లే మన థాట్స్ వల్ల, ఎందుకంటే ప్రతి థాట్ ఏదైతే మనం ఆలోచిస్తున్నామో అది యూనివర్స్కి వైబ్రేట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే అది వైబ్రేట్ అవుతూ వెళ్తుందో మన థాట్ని బట్టి మనం లైఫ్లో సంఘటనలను అట్రాక్ట్ చేసుకుంటాం. సో ఇప్పుడు మనకి ఒక మంచి లైఫ్ కావాలంటే చాలా ఎక్స్పాన్సివ్ థింకింగ్లో ఉండాలా. నేను ఒక ధనవంతురాల్లాగా లేదంటే మీరు ఒక ధనవంతులాగా ఆలోచించగలిగితే మనకి అలాంటి సంఘటనలు, సింక్రానిసిటీస్ అంటాం మనం ఇంగ్లీష్లో. అంటే ఎవరో ఒక మనకి యూనివర్స్ ఏం చేస్తుందంటే, నీకేం కావాలంటే యూనివర్స్‌కి చాయిస్ లేదు. యూనివర్స్ నువ్వు అడిగింది ఇవ్వాల్సిందే. కానీ మనకు అడిగే విధానం తెలీదు. సో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడు చూసినా అయ్యో! నేను ఈ పని చేయలేను, చేయలేనేమో, చేయలేనేమో అన్న ఆలోచనలో ఉంటారు కదా! అప్పుడు యూనివర్స్‌కి ఒకటే తెలుసు. ఏం తెలుసంటే యెస్ అంటాం. ఏది చెప్పినా నువ్వు యెస్ అంటుంది యూనివర్స్. అప్పుడు నేను చేయలేను ఏమో అంటే యూనివర్స్ కూడా యెస్ అంటుంది. రైట్? అప్పుడేమవుతుంది? మనకన్నీ అలాగే జరుగుతాయి. అదే కానీ మనము నేనొక మిలియనేర్‌ని, I'm very rich. I live a very abundant life అని నేను చెప్పానంటే యూనివర్స్ యెస్ అంటుంది. సో, మన thoughts create a reality. Very important. Every time మన థాట్స్ ఎలా ఉన్నాయనేది ఆలోచించాలి. Intention. What is an intention? Intention అంటే మీకేం కావాలి?